సార్ ఎలా ఉంది సినిమా?
బాగుంది సార్, మూవీ బాగుంది.
ఫ్యామిలీతో వచ్చారు మరి, అంటే సాటిస్ఫై అయ్యారా? కొంచెం స్టోరీ వీక్గా ఉందంటున్నారు.
సాటిస్ఫై బాగానే ఉంది, నచ్చింది.
ఏం నచ్చింది సినిమాలో?
ఫైట్స్ నచ్చాయండి.
మేడం
బాగుంది సినిమా.
ఓకే,
హీరో బాగుండు.
Thanks అండి.
బాగా చేశారా?
బాగుంది, ఎంజాయ్ చేశాను.
ఓకే, అంటే నార్మల్గా సూర్య గారు ఎందుకు ఈ సినిమా అంటే కంగువా తోటి మళ్ళీ ఈ సినిమా కూడా బాగాలేదంటారు, ఏం చెప్తారు?
బాగుంది,
బాగుంది.
Retro movie எப்படி இருந்துச்சு?
Super hit, mass hit. After ఏనా Surya after it was a comeback movie. After so long the movie was so hit, so interesting. కంటిన్యూస్గా ఏనా ఇంటర్వెల్ వచ్చింది వచ్చింది కూడా తెలియదు, అంత స్పీడ్ పోయింది మూవీ.
అంటే retro అంటే ఆ ఓల్డ్ వైబ్ వచ్చిందా?
ఆ full old vibe, old songs, old musics అన్నీ మిక్స్ చేసినారు.
అంటే సూర్య క్యారెక్టర్ ఎట్లా అనిపించింది మూవీలో?
ఫుల్ సూర్య అయినా mass, it was totally mass. అయినా సూర్య సూర్య కమ్బ్యాక్ మూవీ చెప్పవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. And full full fight movie, full fight and old song vibes అన్నీ ఉంది.
హీరోయిన్ యాక్టింగ్ ఎట్లా?
హీరోయిన్ చాలా
హీరోయిన్ చాలా యాక్టింగ్, అచ్చా, బహుత్ బడియా.
Pooja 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 was like old eighties heroine అలాగనే ఉన్నారు. అండ్ మేకప్ అంతా ఏం లేదు, బట్ చాలా మూవీ వాస్
ఎంత రేటింగ్ ఇస్తారు మూవీకి?
ten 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 of ten.
Ten of ten. ఎంత Collection చేస్తుంది అనుకుంటున్నారు? Collection
Collection box office hit
hundred crores.
Hundred crores వస్తుంది పక్కా.
Pooja
Pooja performance
performance
ultimate.
Pooja Hegde performance ultimate. And all actors who are main main actors అన్నీరు చాలా. And connection of the movie from starting to end also so nice.
Thank you.
Actually retro movie వచ్చి పాత మూవీ కన్నా పాత ఒక మూవీ వచ్చింది సూర్యకి, ఇది కంబ్యాకే. బట్ ఈ మూవీలో చూస్తే సేమ్ కార్తిక్ సుబ్బరాజ్ వచ్చి ఆయన స్క్రిప్టే తీసుకొని వచ్చినాడు. మళ్ళీ జిగిరిదండ దానికి ముందు చేసింది, మళ్ళీ స్క్రిప్ట్ ట్రెడిషనల్గా యాక్చువల్లీ హీరోయిన్ కూడా ఆమె చెప్పినట్టు ఓల్డ్గా చూపించున్నారు. నెక్స్ట్ మ్యూజిక్ సంతోష్ నా సంతోష్ నారాయణ సంతోష్ నారాయణ సేమ్ బాగా కుక్ అయ్యండి. ఈ మూవీ బాగానే వచ్చింది. యాక్చువల్గా ఫస్ట్ హాఫ్ కొంచెం
And story మీకు దీంట్లో నచ్చిన సీన్ ఏంటిది మీకు?
సీన్ వచ్చి నాకు ఫైనల్లో ఫైనల్లో వాళ్ళు ఆ విలేజెస్ వాళ్ళని ఇది చేసి పెట్టుంటారు కదా, దాన్ని వచ్చి హీరో వచ్చి అక్వైర్ చేసి మళ్ళీ వాళ్ళకి తిప్పించడం, ఆ హీరో వచ్చి ఆ విలేజ్లోనే పుట్టిండాడు అనేసి లాస్ట్లో చూపించడం బాగానే ఉన్నది.
ఎస్, ఫైనల్ స్టోరీ మీకు ఎట్లా అనిపించింది?
ఫైనల్ స్టోరీ గుడ్, బాగానే ఉన్నది.
హీరోయిన్ తోటి ఇదే
ఈ ఫైటింగ్స్ అవి చేయను అంటే చెప్పి చెప్పిండు కదా మళ్ళీ తర్వాత.
ఆ, చెప్పిండు, మళ్ళీ మళ్ళీ చేసినారు, మళ్ళీ వదిలేసినాడు లాస్ట్లో. చెప్పినట్టు హీరోయిన్ కోసం వదిలేసినాడు.
హీరోయిన్ కోసం
యాక్చువల్లీ దీంట్లో లవ్, ఫైట్ అన్నీ మిక్స్ అయ్యి ఉండింది. యాక్చువల్గా ఇలా గ్యాంగ్స్టర్ మూవీ తీస్తే లవ్ అనేది కుక్ అవ్వదు. ఇక్కడ బాగా రెండు మిక్స్ అయ్యి బాగానే కార్తిక్ సుబ్బరాజు మళ్ళీ బాగానే ఇచ్చింది.
అంటే సూర్య గెటప్ అన్ని మూవీలో చూసినట్టుందా, డిఫరెంట్ ఉందా?
డిఫరెంట్గా ఉంది. యాక్చువల్గా ఫస్ట్ ఒక గెటప్ చూపించినారు, మళ్ళీ వేరే గెటప్, ఒకే గెటప్ లేకుండా డిఫరెంట్ గెటప్ చూపించిన వల్ల ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండింది.
సాంగ్స్ ఎట్లా అనిపించింది?
సాంగ్స్ సాంగ్స్ రెండు సాంగ్స్ స్టార్టింగ్ ఫస్ట్ హాఫ్ బాగుండింది. సాంగ్స్ బాగానే ఎంజాయ్ చేసాం.
ఎస్. టోటల్ ఎంత రేటింగ్ ఇస్తారు?
టోటల్ ఆమె చెప్పినట్టు టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇస్తాను నేను.
కలెక్షన్?
అది కలెక్షన్ ఏం చెప్పనవదు, బాగానే ఉండింది,
అంటే టోటల్గా మూవీ మీకు ఎట్లా అనిపించింది?
Box office.
బాగానే ఉంది. Box office hit అది అంతే.
Yes, thank you so much.
Thank you.
Jayaram fun is also good.
Love genre love genre ఎలా ఉంది?
Love బాగానే ఉంది, మనకి వర్కౌట్ అంటే బాగుంటాయి.